మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో ఈ లైవ్ని వీక్షిస్తూ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ ప్రభువు పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. అందరు బాగున్నారా? ఇక సమయంలో తడువు చేయకుండా కొద్దిసేపు ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఒక పది నిమిషాలు లేట్ అయింది కనుక చిన్న ప్రార్థనతో దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. శాశ్వత ప్రేమతో ప్రేమించుచున్న మా మంచి యేసయ్యా, మా గొప్ప దేవుడా, నీకు వందనాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి. ప్రత్యేకించి ఉదయకాలపు వేళ కొద్దిసేపు తడువు చేయకుండా దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి, నేర్చుకోవటానికి మీరు అనుగ్రహించిన సమయాన్ని బట్టి నేను స్తుతిస్తున్నా. ఎందరైతే లైవ్లో ఏకీభవించి నీ మాటలు వింటున్నారో వారందరినీ ఒక్కసారి మీరు దర్శించండి. నీ కృపతో నీ కనికరముతో నింపండి. మీ బలమైన ఆత్మకార్యాలు మీరే జరిగించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక సమయంలో కొద్దిసేపు మనం దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. అందరు బాగున్నారా? ప్రతిదినం మీకోసం, మీ కుటుంబాల కోసం మేము ప్రార్థన చేయుచున్నాం. ఈరోజు మన అంశం ఏమిటంటే అతిశయం. నేటి ప్రస్తుత దినాలలో చిన్న పిల్లవాని మొదలుకొని పెద్దవారి వరకు నిరుపేద అని లేదు, సంపన్నుడు అని లేదు, మధ్య తరగతి వారు అన్నవారు లేదు, కానీ ప్రతి మనిషిలో అతిశయం, గర్వం, అహంకారం ప్రతి మనిషిని నేడు వెంటాడుతూ ఉంది. ఎందుకంటే ఎవరైతే అతిశయిస్తారో, వారి జీవితాలలో సంతోషం ఉండదు. కానీ క్రైస్తవునిగా, విశ్వాసిగా మనం ఎవరిని బట్టి అతిశయించాలి? కొంతమంది అయితే తమకున్న స్థాయిని బట్టి, స్టేటస్ని బట్టి, ఉద్యోగాన్ని బట్టి, అధికారమును బట్టి, అందమును బట్టి అతిశయిస్తూ ఉంటారు. నీకున్న ఆ స్టేటస్ను, స్థాయిని దేవుడు తీసేస్తే నీ అతిశయం ఏమవుతుంది? దేవుడు నీకున్న అందమును తీసివేస్తే నీ స్థాయి ఏమవుతుంది? నీ అతిశయం ఏమవుతుంది? ఒకసారి ఆలోచించావా? ప్రియా సహోదరి సహోదరుడా, నేటి ప్రస్తుత దినాలలో ప్రతి మనిషి తమకున్న స్థాయిని బట్టి నేనేమి చేసినా చెల్లుబాటు అవుతుందిలే, నన్ను తలదన్నేవాడు ఎవడు లేడులే, నాకంటే హోదా కలిగిన వ్యక్తి ఎవరు లేరులే అని ప్రతి మనిషి నేడు అతిశయిస్తూ ఉన్నాడు. అయితే క్రైస్తవునిగా, దేవుని పిల్లలుగా మనము ఎవరిని బట్టి అతిశయించాలి? మరి కొందరైతే జ్ఞానమును బట్టి అతిశయిస్తూ ఉన్నారు. నాకంటే జ్ఞానవంతుడు లేడు, నాకంటే తెలివిపరుడు లేడు, నాకంటే అందగాడు లేడు, నాకంటే బలవంతుడు లేడు. ఈరోజు నీవు ఆరోగ్యంగా ఉన్నావు అంటే దేవుడిచ్చిన కృప, దేవుడిచ్చిన దయ. నువ్వు మూడు పూటల తినేటువంటి ఆహారం వల్ల వచ్చిన బలం కాదు. నువ్వు తినే నువ్వు తాగే బూస్ట్, హార్లిక్స్, లేదంటే మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ఇవన్నీ తినటం వలన నేను బలవంతుడను, నాకంటే తోపులేడు అని నువ్వు విర్రవీగుతున్నావేమో. దేవుడు ఆ బలాన్ని ఒక్కసారి తీసివేస్తే, ఆ జ్ఞానమును తీసివేస్తే, ఆ అందమును తీసివేస్తే దేనికి పనికి రాకుండా తయారైపోతాం. అయితే దేవుని పిల్లలుగా, దేవుని బిడ్డలుగా మనం ఎవరిని బట్టి అతిశయించాలో ఒక రెండు లేదా మూడు మాటలు దేవుని యొక్క లేఖన భాగంలో నుంచి మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథకర్త అద్భుతంగా రాస్తాడు, ఒకసారి చూద్దామా? యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు వచనాన్ని ఒకసారి చదువుకుందాం. యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. జ్ఞాని తన జ్ఞానమును బట్టి అతిశయింపకూడదు. దేవుడు చెప్పేటువంటి మాట.
అయితే మనం ఎవరిని బట్టి అతిశయించాలి? ఎవరిని బట్టి మనము సంతోషించాలి? ఎవరిని బట్టి మనం గర్వించాలి అంటే దేవుడిచ్చిన జ్ఞాన విషయములోనే అతిశయించాలి. ఈరోజు ఇంత మంచి తెలివిని, ఇంత జ్ఞానమును దేవుడు నాకు ఇచ్చాడు అని నీవు అతిశయించాలి తప్ప నీ జ్ఞానమును బట్టి నువ్వు అతిశయించవద్దు. మనిషికి జ్ఞానం ఎక్కువైనా పిచ్చివాడిగా రోడ్ల వెంట తిరగక తప్పదు. మరి తక్కువైనా ఎందుకు పనికి రాకుండా తయారైపోతాం. కానీ బైబిల్ ఒక మాట వ్రాయబడి ఉంది, యెహోవా ఎలాగో సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు అంటే బలవంతుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదని బైబిలే స్పష్టంగా సెలవిస్తుంది. కానీ నేను మనిషి తన బలాన్ని చూసి, తన అధికారాన్ని చూసి, తన స్టేటస్ను బట్టి, తన స్థాయిని బట్టి మనిషి అతిశయపడుతున్నాడు. నేనేమి మాట్లాడినా చెల్లుబాటు అవుతుందిలే, నేనేమి చేసినా అది చలామణి అవుతుందిలే. దేవుని పక్షమున నిలిచి దేవుడు నీ పక్షమున నిలిస్తే నీవు బలవంతుడివే. దేవుడు లేకుండా నీవెంత గర్వించినా, అతిశయపడినా, ఎంత విర్రవీగినా అది ఎందుకు పనికిరాదు అండి. ఈరోజు మనిషి తన జ్ఞానాన్ని బట్టి అతిశయిస్తూ ఉన్నాడు. నాకంటే తెలివిపరుడు లేడు, నాకంటే జ్ఞానవంతుడు లేడు, నాకంటే బలవంతుడు లేడు. నీ బలాన్ని ఒక్కసారి దేవుడు తీసేశాడు అనుకో, నీకున్న జ్ఞానాన్ని దేవుడు తీసేశాడు అనుకో, పిచ్చివాడిగా రోడ్ల వెంట తిరగక తప్పదు. దేవునికి విరోధముగా ఏ ఆయుధము వర్ధిల్లదని బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. కానీ నీవు అతిశయించవలసి వస్తే ఎవరిని బట్టి నువ్వు అతిశయించాలి అంటే దేవుడు నీకిచ్చిన జ్ఞాన విషయములో దేవుని బట్టి నీవు అతిశయించాలి. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి, తన అధికారాన్ని బట్టి, తన అందమును బట్టి, తన డబ్బును బట్టి మనిషి ఏమి చేయకూడదంటే అతిశయింపకూడదు. ఈరోజు కోట్లకు నువ్వు పడిగెత్తిండవచ్చు, ఒకరోజు నీ దిక్కులేని వాడిగా అనామకుడిగా తిరగవచ్చండి. దేవుడు ఒక్కసారి దాన్ని తీసేస్తే ఏం చేస్తావు? ఏమీ చేయలేం. కానీ మనం అతిశయించవలసి వస్తే దేవుని బట్టి మొట్టమొదటిగా అతిశయించాలి. కానీ మనకున్న జ్ఞానమును బట్టి అతిశయించకూడదు, మనకున్న శౌర్యమును బట్టి అతిశయించకూడదు, మనకున్న ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు అని బైబిల్లో స్పష్టంగా వ్రాయబడి ఉంది. కొంతమంది తమ శరీరాన్ని బట్టి, తన అందమును బట్టి, తమ బలాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటారు.
వీటిని బట్టి మనం ఎప్పుడు ఎన్నడూ కూడా అతిశయింపకూడదు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అయితే ముప్పై నాలుగో కీర్తన రెండవ చరణంలో ఒక మాట వ్రాయబడి ఉంది. నేను యెహోవాను బట్టి అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు. ఎవరిని బట్టి అతిశయించాలి? ఎంత గొప్ప దేవుని నేను కలిగి ఉన్నాను, ఆయనను బట్టి నువ్వు అతిశయించాలి. ఈరోజు నీవు జ్ఞానవంతుడుగా ఉన్నావు, ఐశ్వర్యవంతుడుగా ఉన్నావు, మంచి అందగాడిగా ఉన్నావు అంటే అది దేవుడిచ్చిన అందం, దేవుడిచ్చిన జ్ఞానం, దేవుడిచ్చిన ఐశ్వర్యం. భూ సంబంధమైన వాటిని చూసి నువ్వు మురిసిపోవద్దు. భూ సంబంధమైన వాటిని చూసి నీవు సంబరపడిపోకూడదు. కానీ నీవు అతిశయించవలసింది ఎవరిని బట్టి నువ్వు అతిశయించాలి అంటే మొట్టమొదటిగా బైబిల్ చెప్తుంది కదా, దేవుణ్ణి బట్టి నువ్వు అతిశయించాలి. ఆమేన్. ఎవరిని బట్టి మనం అతిశయించాలి అంటే మొట్టమొదటిగా దేవుని బట్టి మనము అతిశయించాలి. అదే యిర్మీయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో కూడా ఒక మాట ఉంటుంది, ఒకసారి చూద్దామా? అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకును బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించాలంటే భూమి మీద కృప చూపుచున్న నీతిని న్యాయమును జరిగించుచున్న యెహోవాను బట్టి, దేవుని బట్టి నువ్వు అతిశయించాలి. కానీ నీకున్న సొంత తెలివితేటలను బట్టి, అందమును బట్టి, ఐశ్వర్యమును బట్టి, ఉద్యోగాన్ని బట్టి, అధికారాన్ని బట్టి నీవు అతిశయిస్తే ఏదో ఒక రోజున కాల గర్భములో కలిసిపోక తప్పదండి. ఏదో ఒక రోజున కాల గర్భములో కలిసిపోక తప్పదు. అతిశయించువాడు ఎవరిని బట్టి అతిశయించాలి అంటే దేవుణ్ణి బట్టి మాత్రమే అతిశయించాలి. ఆమేన్. అతిశయించిన వారు ఎంతో మంది కాలగర్భ కలిసిపోయారు. అతిశయించిన వారు శాపగ్రస్తులైపోయారు. అతిశయించిన వారు నాశనమైపోయారు. కానీ నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలపు వేళ నీవు అతిశయించవలసి వస్తే మొట్టమొదటిగా దేవుని బట్టి నువ్వు అతిశయించాలి. రెండవదిగా నీ అతిశయము ఎవరిలో అంటే దావీదు రాసిన కీర్తన నలభై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఒక మాట ఉంటుంది, చూద్దాం ఒకసారి. అక్కడ కూడా మన అతిశయము ఎవరిలో అంటే రెండవ మాట కూడా అదే మాట వ్రాయబడి చూడండి, ఎనిమిదవ వచనం, దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము. దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి నీవు అతిశయించాలి మొట్టమొదటిగా. రెండవదిగా నీవు ఎవరిలో అతిశయించాలి అంటే ఎడతెగని అతిశయం దేవునిలో మాత్రమే. దినమెల్లా, ప్రతి దినము, ప్రతి క్షణము, ప్రతి గంట, ప్రతి రోజు నా అతిశయం దేవునిలో అని దావీదు చెప్తున్నాడు. ఆమె దావీదు ఒక రాజు స్థానంలో ఉండి కూడా ఈరోజు నేను రాజు స్థానంలో ఉన్నాను అంటే నా అతిశయము దేవునిలోనే. నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రతి దినము దేవునికి కృతజ్ఞతలు చెప్పాలండి. కృతజ్ఞత నిండిన హృదయముతో మనం అతిశయించాలి. కాస్త జరుగుబాటు జరిగితే మనిషి విర్రవీగిపోతాడండి. నాకంటే తోపు లేడండి, నాకంటే జరుగుబాటు కలిగిన వ్యక్తి లేడు, నాకంటే జ్ఞానవంతుడు లేడు, నాకంటే అందగాడు లేడు, నాలాంటి ఉద్యోగస్తుడు లేడు, నాలాంటి డబ్బున్నవాడు లేడు. నీ డబ్బు ఎవరికి కావాలి? నీ అందం ఎవరికి కావాలి? నీ జ్ఞానం ఎవరికి కావాలి? ఈరోజు నీకు జ్ఞానం ఇచ్చాడు, డబ్బు ఇచ్చాడు, ఉద్యోగాన్ని ఇచ్చాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మంచి పిల్లల్ని ఇచ్చాడు అంటే అది దేవుని కృప. భూమి మీద నీతి న్యాయములను జరిగించుచున్న దేవుని బట్టి నువ్వు అతిశయించాలి కానీ నీకున్న శౌర్యమును బట్టి, అందమును బట్టి, జ్ఞానమును బట్టి కాదు. మొదటిగా ఎవరిని బట్టి అతిశయించాలి? దేవుడు నీకిచ్చిన జ్ఞానమును బట్టి. రెండవదిగా నువ్వు అతిశయించవలసింది ఏంటంటే దేవునిలో ఎడతెగని అతిశయాన్ని కలిగి జీవించాలి. చాలాసార్లు మన జీవితాలలో నీవు దేవునిలో ఎడతెగని అతిశయము కలిగి జీవిస్తే మహిమ వచ్చేది ఎవరికండి? దేవునికే. దేవునికి మహిమ వస్తే ఆశీర్వాదం వచ్చేది ఎవరికి? నీకే. చాలాసార్లు నీ జీవితంలో నీవు అతిశయించి గర్వించి నెమ్మది లేకుండా బ్రతుకుతున్నావు, సమాధానం లేకుండా బ్రతుకుతున్నావు, కష్టాల గుండా, శ్రమల గుండా, ఇబ్బందుల గుండా, కన్నీళ్ళ గుండా నువ్వు వెళుతున్నావేమో. నీ కన్నీళ్లను, నీ శ్రమను యేసు నామములో ఈ పగటి వేళ నా దేవుడు కొట్టివేయునుగాక. నీ ఇంటిలో శాంతిని, సమాధానమును దేవుడు దయచేయునుగాక.
ఆమేన్. అయితే అతిశయించువాడు ఎవరిని బట్టి అతిశయించాలి అంటే దేవుడు ఇచ్చిన జ్ఞానమును బట్టి అతిశయించాలి. రెండవదిగా దేవునిలోనే నీకు నాకు ఎడతెగని అతిశయం, అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. కృతజ్ఞత భావం. కాస్త ఆరోగ్యవంతుడుగా ఉంటే మనిషి దేవుని మాట వినడండి. కాస్త జరుగుబాటు జరిగితే మనిషి దేవుని మాట వినడు. కాస్త సంతోషంగా ఉంటే మనిషి ఎవ్వరి మాట వినడు. కానీ చిన్న బాధ కలిగితే, చిన్న శ్రమ కలిగితే, చిన్న వ్యాధి కలిగితే, చిన్న రోగం వస్తే అప్పుడు మనిషి బెండ్ అవుతాడు. బెండ్ అయ్యి అప్పుడు దేవుని యొద్దకు వచ్చి మనిషి అంటాడు కదా, ప్రభువా నీవు తప్ప ఇంకెవ్వరు నన్ను స్వస్థపరచలేరు, నీవు తప్ప నన్ను ఎవరు బాగు చేయలేరు, ఈ శ్రమలను, ఈ కష్టాలను, ఈ బాధలను నేను భరించలేకపోతున్నా. చూసావా, చిన్న రోగం రాగానే డాక్టర్ దగ్గరికి పరిగెత్తాడు మనిషి. డాక్టర్ ప్రయత్నం చేసి నేను చేయవలసిన వైద్యం చేశాను అబ్బాయి, నేను బాగు చేయవాడు దేవుడు తప్ప ఇంకెవ్వరు నేను బాగు చేయలేరంటే అప్పుడు మనిషి దిక్కుతోచని పరిస్థితిలో దేవుని పాదాల చెంతపడతాడు. దేవునితో పోరాడి గెలిచిన వారు ఎవరు లేరు. దేవునితో పోరాడి గెలిచిన వారు ఎవరు లేరండి. దేవునితో పోరాడి నువ్వు గెలవాలి. నిత్య ఆనందం, సంతోషం దేవుడు నీకు ఇవ్వాలి అంటే నీ సొంత తెలివితేటలు బట్టి గర్విస్తున్నావేమో, అతిశయిస్తున్నావేమో, విడిచిపెట్టి రోజు వదిలేయి నీ అతిశయం. ఎవరిని బట్టి నువ్వు అతిశయించాలి అంటే దేవుడు నీకిచ్చిన జ్ఞానమును బట్టి నువ్వు అతిశయించు. రెండవదిగా దేవునిలోనే ఎడతెగని అతిశయము కలిగి నువ్వు జీవిస్తే దేవునికి మహిమ వస్తుంది, తద్వారా దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవునికి మహిమ వస్తుంది, తద్వారా దేవుడు నిన్ను దీవిస్తాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇరవయో కీర్తన ఏడవ చరణంలో దావీదు అంటాడు కదా ఒక మాట, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము అంటాడు. కొంతమంది ఏం చేస్తారంట? రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయపడతారంట. కానీ నీవు అతిశయపడవలసి వస్తే నీ దేవుడైన యెహోవాను బట్టి నువ్వు అతిశయించు. దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడు నీ జీవితంలో నెమ్మదిని, శాంతిని, సమాధానములను దేవుడు కలుగు చేయబోతున్నాడు. ఆమేన్.
అందుకే దావీదు మహారాజు అంటున్నాడు కదా, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడుదుము. అతిశయించువాడు దేవుణ్ణి బట్టి మాత్రమే అతిశయించాలి. అతిశయించువాడు దేవుని బట్టి మాత్రమే అతిశయింపవలనని దేవుని వాక్యములో స్పష్టంగా వ్రాయబడి ఉంది. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము ఏడవ వచనములో కూడా ఒక అద్భుతమైన మాట అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. ఒకసారి చూద్దామా? పదిహేనవ అధ్యాయము కాబట్టి మిమ్మల్ని చేర్చుకొనిన ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకొనుడి. అయితే అతిశయించువాడు ఎవరిని బట్టి అతిశయించాలి అంటే బైబిల్లో స్పష్టంగా పదిహేడు వచనంలో వ్రాయబడి ఉంది, కాగా క్రీస్తు యేసును బట్టి దేవుని విషయమైన సంగతులలో నాకు అతిశయ కారణము కలదు. ఎవరిని బట్టి అంట? దేవుని కార్యాలను బట్టి. అతిశయించువాడు దేవుణ్ణి బట్టి మాత్రమే అతిశయింపవలెను. దేవుడు చేసిన ప్రతి కార్యము ఈ సృష్టిలో, ఈ ప్రకృతిలో కనబడే ప్రతి దానిని మనం చూచినప్పుడు అతిశయించాలి, గర్వించాలి అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఆ పదిహేడు వచనంలో అంటాడు కదా, కాగా క్రీస్తు యేసును బట్టి దేవుని విషయమైన సంగతులలో నాకు అతిశయ కారణము కలదు. అతిశయించువాడు క్రీస్తు యేసులోనే అతిశయించాలి. ఆమేన్. మూడు పాయింట్లు విన్నాం. ఒకటి, దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి అతిశయించాలి, అతిశయించువాడు. రెండవదిగా దేవునిలోనే ఎడతెగని అతిశయాన్ని కలిగి ఉండాలి. అతిశయించువాడు ఎవరిని బట్టి అతిశయించాలి అంటే మూడవదిగా క్రీస్తు యేసులో మాత్రమే అతిశయించాలి. అందమును బట్టి అతిశయించకూడదు, శౌర్యమును బట్టి అతిశయించకూడదు, జ్ఞానమును బట్టి అతిశయించకూడదు, శరీరాన్ని బట్టి అతిశయించకూడదు.
అతిశయించువాడు దేవుని బట్టే అతిశయించాలి. ఎక్కడ ఏ మాట చదివినా బైబిల్లో ఒకే మాట, అతిశయించువాడు దేవుని బట్టే అతిశయించాలి. తమకున్న హోదాని బట్టి, అధికారాన్ని బట్టి, అందాన్ని బట్టి, డబ్బును బట్టి, భూసంపదను బట్టి, బంగారమును బట్టి, జ్ఞానమును బట్టి, సొంత తెలివితేటలను బట్టి అతిశయించకూడదు. కానీ అతిశయించువాడు క్రీస్తు యేసులో మాత్రమే అతిశయించాలి. అప్పుడు దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, దేవుడు నీ కుటుంబంలో నెమ్మదిని, శాంతిని, సమాధానములను ఆయన కలుగ చేయబోతున్నాడు. ఆమేన్. అతిశయించువాడు దేవుణ్ణి బట్టి మాత్రమే అతిశయించాలి. అప్పుడే మన జీవితాలలో నిజమైన సంతోషాన్ని, ఆనందాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడండి. అందుకే యోబు గ్రంథకర్త ఒక మాట అంటాడు చూడండి, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరిగానే వచ్చి తిని దిగంబరిని అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. నేను ఈ లోకానికి వచ్చేటప్పుడు దిగంబరిగానే వచ్చాను, నా తల్లి గర్భములో నుంచి నేను దిగంబరిగానే వచ్చాను, వెళ్ళేటప్పుడు కూడా నేను ఏది తీసుకొని పోను అంటాడు. అతిశయించువాడు ఎవరిని బట్టి అతిశయించాలి? దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి అతిశయించాలి. ఎడతెగని దేవునిలోనే ఎడతెగని అతిశయాన్ని కలిగి ఉండాలి. క్రీస్తు యేసులో మాత్రమే ఆయన చేసిన కార్యములను తలపోసుకుంటూ మనిషి అతిశయించాలే తప్ప తమ స్టేటస్ను బట్టి, స్థాయిని బట్టి, అందాన్ని బట్టి, ఉద్యోగాన్ని బట్టి, డబ్బును బట్టి, పరపతిని బట్టి అతిశయింపకూడదు. ఒక్కసారి దేవుడు నీ జీవితంలోనికి శ్రమను అనుమతిస్తే, నీ అందాన్ని తీసివేస్తే, నీ జ్ఞానాన్ని తీసివేస్తే, నీ ఐశ్వర్యమును దేవుడు తీసివేస్తే, నీవు రోడ్ల వెంట పిచ్చివాడుగా తిరగాలి, జ్ఞానము లేనివాడుగా తిరగాలి. కానీ యోబు అంటాడు, యెహోవా ఇచ్చానండి, యెహోవానే తీసుకున్నాడండి. ఈరోజు దేవుడు నన్ను ఐశ్వర్యవంతుని చేశాడంటే దేవుని కృప. ఈరోజు నేను దీవించబడ్డానంటే దేవుని కృప. ఈరోజు ఆరోగ్యవంతునిగా ఉన్నాను అంటే అది దేవుని కృప. ఈరోజు క్షేమంగా ఉన్నాను అంటే అది దేవుని కృప. ఈరోజు బ్రతికి బట్ట కట్టగలిగాను అంటే అది దేవుని కృప. ఎందుకంటే భూమి మీద నీతిని న్యాయమును జరిగించువాడు దేవుడు మాత్రమే గనుక అతిశయించువాడు దేవునిలోనే.
అతిశయించాలి కానీ తమ తమకున్న జ్ఞానమును బట్టి, తమకున్న ఐశ్వర్యమును బట్టి, తమకున్న అందాన్ని బట్టి, తమకున్న ఉద్యోగాన్ని బట్టి, తమకున్న డబ్బును బట్టి, తమకున్న అధికారమును బట్టి మనిషి అతిశయిస్తే దేవుడు వాటన్నిటిని తీసివేశాడు అనుకుందాం. ఉదాహరణకు ఏమవుతుంది? దిక్కులేని వాడుగా, అనామకుడిగా, రోడ్ల వెంట పిచ్చివాడుగా తిరగక తప్పదండి. కానీ ఈరోజు ప్రభు నాతో చెప్పిన మాట ఒకటే, అతిశయించువాడు దేవుని జ్ఞానమును బట్టి మొట్టమొదటిగా అతిశయించాలి. నా అతిశయం దేవునిలో, ఎడతెగని అతిశయాన్ని కలిగి ఉండాలి రెండవదిగా. మూడవదిగా అతిశయించువాడు క్రీస్తు యేసులో దేవుడు నీ పట్ల చేసిన మేలును బట్టి, నీ పట్ల దేవుడు చేసిన కార్యాలను బట్టి అతిశయించు. దేవుడు సమస్త జనముల కంటే ఈ భూమి మీద నిన్ను, నీ కుటుంబాన్ని ఈ ఉదయకాలపు వేళ ఆయన హెచ్చించునుగాక, ఆశీర్వదించునుగాక, దీవించునుగాక. దేవుని కృప ఇప్పుడు ఎల్లప్పుడూ మీ కుటుంబాలకు తోడై ఉండునుగాక. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, మా మంచి దేవుడా, నీకు వందనాలు. ఉదయకాలపు వేళ మీ దాసుని నిలబెట్టుకొని వ్యక్తిగతంగా నాతో నువ్వు మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు. ప్రకటించబడిన ప్రతి మాట ప్రతి బిడ్డ హృదయాలలో స్థిరపరచునుగాక, దీవించునుగాక. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించాలి అంటే భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకును బట్టి అతిశయింపవలను. అట్టి వాటిలో నేను ఆనందించు వాడనని. ఎవరిని బట్టి దేవుడు ఆనందిస్తాడు అంటే ఎవరైతే దేవుని సంపూర్ణంగా తెలుసుకుంటారో, దేవుని చట్టానికి, అధికారానికి, వాక్యానికి లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని అడుగు జాడల్లో ఎవరైతే నడుస్తారో వారిని బట్టి దేవుడు ఆనందిస్తాడండి. దేవునికి విరోధముగా ఏ ఆయుధము వర్ధిల్లదో. అతిశయించువాడు మొట్టమొదటిగా దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి అతిశయించాలి. రెండవదిగా ఎడతెగని అతిశయము దేవునిలోని. మూడవదిగా క్రీస్తు యేసులో దేవుడు నీ పట్ల చేసిన కార్యములను తలపోసుకుంటూ అతిశయిస్తే దేవుడు నిన్ను బట్టి ఆనందించబోతున్నాడు. దేవుడి కొద్ది మాటలు మీ హృదయాలలో స్థిరపరచి దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.